అమ్మ నాకు అంతే ఇస్తావా? ఇక మళ్ళా నీకు కావాలా? అమ్మ అమ్మ అను. నోట్లో పెట్టుకోవచ్చా? పెట్టుకోకూడదు. తీ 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 చీచి. బ్యాట్ బ్యాట్ నాన్న, బ్యాట్ పెట్టు, ఈడ పెట్టు. నేను అక్కడ పెట్టా, నువ్వు ఆడ పెట్టు పెట్టు పెట్టు. Good girl. అది కూడా మళ్ళీ ఇది నాకు ఇచ్చి మళ్ళీ అది పెట్టుకుంటున్నావా? నేను బా. నువ్వు మాట్లాడు. పలుగులుగులా అంటున్నాయా? పలుగులుగులా అంటున్నాయా? కోసుకోదు? కోసుకోదా? కోసుకోదా? కోసుకుంటే ఏమవుతుంది? అట్లా చేయొచ్చా? అమ్మమ్మ తి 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 తి. చి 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 చి. పొడుచుకుంటుంది, బ్లడ్ వచ్చది. మూల మూల ఇట్టా టోటల్తో ఆడుకోవచ్చా? బొమ్మలతో ఆడుకోవాలి. బూచటేద్దాం. ఇదే నాకు ఒకటి. నువ్వు చిచ్చర పిడుగు కదా? ఎప్పుడు మో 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 చిట్టమ్మ, ఓ బుజ్జమ్మ, ఓ బుజ్జమ్మ, ఏం చేస్తున్నావే? ఇద్దా ఏం చేస్తున్నావు నువ్వు? వాళ్ళదిగో, నేను ఇదిగో. నేను వీడియో తెచ్చున్నా, నువ్వు వీడియో తెచ్చు. అయితే నట్టది తీ తీ, దెబ్బలు పడతాయి. ఇట్ట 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 పడతాయి.